సోమిరెడ్డి గారు అభినందనలు అధ్యక్ష ఒకటి నైన్టీన్ నైన్టీ సిక్స్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మీరు ఎంపీగా ఎలక్ట్ అయినారు ఆవిడ మినిస్టర్గా రిజైన్ చేశారు అక్కడ బై ఎలక్షన్ వచ్చింది ఆ ట్వంటీ డేస్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీ నర్సీపట్నానికి నన్ను గురిజాల శ్రీనివాస్ గారిని ఇన్ఛార్జ్ చేశారు సో ఇప్పుడు ఫ్యామిలీతో కూడా అటాచ్మెంటు మీరు మమ్మల్ని హోస్ట్ చేసింది అన్నీ మర్చిపోలేం మా సిస్టర్ కూడా ఒక మాట అన్నది మీకైతే మీ ఫేస్లో నేను మీరు ఎంపీగా పోవటం మీకు ఇష్టంలే మంత్రికి లోకల్ పాలిటిక్స్ స్టేట్ పాలిటిక్స్ మీకు ఇష్టం అయినా పార్టీ డైరెక్షన్ వెళ్ళిపోయినారు అప్పుడు మా సిస్టర్ కూడా ఒక మాట అన్నది మీరు తొందరలో మంత్రి అవుతారన్న అని అని జస్ట్ నెక్స్ట్ మంత్లోనే మంత్రి అయినా అటువంటి అటాచ్మెంట్ మీ పేరులోనే అయ్యన్నలోనే ఉంది ఇంకోటి ఏంటంటే మీరు కావటం మాకు సంతోషం కానీ ఇంకోటి డిసప్పాయింట్మెంట్ కూడా ఉంది మీరు ఇక్కడ కూర్చోవటం వాళ్ళు పారిపోవటం వాళ్ళు మొక్కాలు చూడాలని మాకు ఎంతో కోరిక ఉన్నది శాసనసభలో ఈరోజు అడ్రస్ లేకుండా పారిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం అయితే ఇక్కడ ఒకటి ఫైర్ బ్రాండ్ ఈ సభలో స్పీకర్గా పొలిటికల్ సూపర్ స్టార్ చంద్రబాబు నాయుడు గారు గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఇది రేయర్ అసెంబ్లీ ఒక మోడల్ అసెంబ్లీ కింద మేమందరం సభ్యులుగా వచ్చేదానికి అవకాశం వచ్చింది ప్రతిపక్షం అనేది ఉంటే చాలా బాగుండేది అటు కూర్చోకుండా వాళ్ళు వెళ్ళిపోవడం మాత్రం మా అందరినీ నిరుత్సాహపరిచింది మీరు శాసనసభ స్థానాన్ని అలంకరించడం మా అందరికి నిజంగా అని మీ అందరికీ అభినందన తెలియజేస్తున్నా నమస్కారం మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ను ప్రెస్ చేయండి